ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా చాలా వీడియోస్ ఉన్నాయి, నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇవి ఎక్స్పీరియన్స్ చేసిన మిస్టేక్స్ అనమాట. నేను మిస్టేక్ చేసినవి మీకు చెప్తున్నాను. Blouse cutting చేసే ముందు ఈ వీడియోని చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. చాలా మటుకు నేను 5th క్లాసే చదువుకున్నాను, మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి నీట్గా, మాకు కూడా అర్థమయ్యేటట్టుగా అని అడుగుతున్నారు. నడుం కొలత ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తానన్నమాట. మనం కాజాల పట్టి దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టుకుంటూ కొలుచుకుంటూ రావాలి. ఉక్సుల పట్టీని మాత్రం కొలవకూడదు, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఉక్సుల పట్టీని కొలిస్తే మెజర్మెంట్ అనేది తేడా వస్తుంది. ఈ ఉక్సుల పట్టి ఈ 32 సైజ్ని మనం 4 భాగాలు చేసుకోవాలి. 32/4 చేస్తే మన నడుము కొలత అనేది వస్తుంది. దీన్ని మనం బ్లౌజ్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. టిప్ నెంబర్ 2, చాలా మటుకు నేను టూ బ్లౌజ్ పీసెస్ వేస్ట్ చేశానన్నమాట ఈ మిస్టేక్ చేసే. సో మనకి బ్యాక్ ఓపెనింగ్ ఉంటే ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ ఉందనుకోండి ఫోల్డింగ్స్ అనేవి మన ఆపోజిట్కి అయితే ఉండాలన్నమాట. తప్పకుండా ఇదైతే మీరు కావాలంటే బుక్లో రాసుకోండి, అస్సలు మర్చిపోకండి. కస్టమర్ మీకు ఏది ఇస్తున్నారు, ఎలా ఓపెనింగ్స్ పెట్టమన్నారు అనేసి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని కుట్టండి, లేకపోతే బ్లౌజ్ పాడైపోతుంది. ఇంకా టిప్ నెంబర్ 3, మెయిన్లీ ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దు. చాక్ పీస్ అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతాము అని అనుకుంటే మటుకు నేను చేసిన మిస్టేకే అనమాట ఇది. ఇంకెందుకులే కొనడం అనుకొని నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నేను ఒక 6 ఇంచెస్ని డ్రా చేస్తున్నాను, మార్కింగ్ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, మార్కింగ్ అయితే చేసేసాను. సైడ్కి మా అబ్బాయి డిస్టర్బ్ చేస్తాడు, అయినా కూడా పట్టించుకోవద్దు. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా బిగినర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ టిప్స్ తెలుస్తాయి కదా. సో ఇప్పుడు చూడండి నేను ఎలా డ్రా చేస్తానో. ఒక్కసారి చూడండి ఈ లైన్ అనేది ఎలా వచ్చిందో. మనకి హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది అనమాట, పక్కా హాఫ్ ఇంచ్. ఇట్లా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తేడా వస్తూ ఉంటే బ్లౌజ్ అనేది ఖచ్చితంగా పాడైపోతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసిన, అందుకే ఇవైతే తీసుకున్నా. ఇవి నాకు 2 రూపాయలకు ఒకటి అలా పడింది అనమాట. ఖచ్చితంగా ఇవి తీసుకోండి. అట్లనే ఇవి దొడ్డుగున్న సైడ్ కూడా అస్సలు డ్రా చేయకండి. మనం బిగినర్స్, మనకు అసలు ఏది అందాదా తెలియదు కాబట్టి పర్టికులర్గా మనం ఖచ్చితంగా కొలతలే తీసుకోవాలి. మనకు అందాదా తెలియదు. చూసారు కదా అసలు ఎంత తేడా ఉన్నదో దానికి దీనికి. తప్పకుండా మీరు ఇవి అయితే తీసుకోండి, ఇవైతే మనకి బెస్ట్ అని చెప్పచ్చు. ఇంకా టిప్ నెంబర్ 4, మనం ఏ మెజర్మెంట్ తీసుకుంటున్నాం అనేది లెక్క అనమాట. ఖచ్చితంగా మనం బ్లౌజ్ ఆది కొలత, ఆది బ్లౌజ్తోనే కొలత తీసుకుంటే ఆది బ్లౌజ్తోనే హ్యాండ్స్ కట్ చేయండి. అట్లనే మెజర్మెంట్స్తోనే మనం బ్యాక్ కట్ చేస్తామనుకోండి, ఖచ్చితంగా మెజర్మెంట్స్తోనే హ్యాండ్స్ కట్ చేయండి. మనకి మెజర్మెంట్స్తోని బ్యాక్ కట్ చేసి హ్యాండ్స్తోనే అంటే ఆది బ్లౌజ్తోని హ్యాండ్స్ కట్ చేస్తే మట్టుకు మనకి తేడా వచ్చేస్తుంది. నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఇట్లనే నాకు తేడా వచ్చింది, 1 ఇంచ్ తేడా వచ్చిందని. మీరు చేసిన మిస్టేక్ ఇదేనో కాదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా లాస్ట్ టిప్ ఇదేంటంటే మనం ఖర్చు కొంచెం ఎక్కువగా పెట్టుకోండి. అట్లానే ఖర్చు ఎక్కువ పెట్టుకున్నా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇన్ కేస్ మనం ఏదైనా మిస్టేక్ చేస్తే అందులో అడ్జస్ట్ చేయొచ్చు అనేసి నేను ఖర్చు ఎక్కువ పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ని హైట్ ఎలా కొలుచుకోవాలి, డీప్ నెక్, హై నెక్ ఇవేంటి అనేది నేను చెప్తా. ఇంకా బ్లౌజ్ని అయితే కొలుచుకోవడానికి ఇలా మనకి ఫోల్డింగ్స్, బ్లౌజ్ ఫోల్డ్ చేసుకుంటారు కదా, అట్లా ఫోల్డ్ చేసుకోండి. షోల్డర్స్ మధ్యలో పెట్టుకొని కొలుచుకోవాలి. డాట్ కనిపిస్తుంది కదా, డాట్ నుంచి పైకి కొలుచుకోవాలన్నమాట. షోల్డర్స్ పక్కలకైతే కొలుచుకోవద్దు, ఎందుకంటే భుజాలు జారకుండా మనం పావించి కట్ చేసుకుంటాము. ఇంకపోతే చెస్ట్ గురించి నేను వేరే షార్ట్లో పోస్ట్ చేస్తాను. హై నెక్, డీప్ నెక్ అంటే 9 కంటే ఎక్కువ ఉందనుకోండి మన డీప్ అనేది, అది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. అంటే 10, 11, 12 అట్లుంటాయి. 9 కంటే తక్కువ ఉందనుకోండి అది హై నెక్ బ్లౌజ్ అనమాట. అంటే మన డీప్ ఎంత ఉందంటే 8, 7, 6 అట్లా ఉంటే హై నెక్ బ్లౌజ్ అనమాట. ఇకపోతే ఏది చిన్న సైజ్ బ్లౌజు, ఏది మీడియం సైజు, ఏది బిగ్ సైజు, ఇది కూడా కామెంట్ చేశారు, అందుకే చెప్తున్నాను. 25 నుంచి 30 వరకు ఉంటుంది కదండి, అంటే 26, 27, 28 ఇవన్నీ స్మాల్ సైజ్ బ్లౌజెస్ అనమాట, అంటే చిన్న సైజ్ బ్లౌజులు. ఇంకా మీడియం సైజ్ బ్లౌజెస్ అంటే 30 నుంచి 38 వరకు మీడియం సైజే ఉంటుందన్నమాట. అంటే 31, 32, 33 అట్లా 38 వరకు అనమాట. ఇంకా బిగ్ సైజ్ బ్లౌజులు అంటే అప్ టు 39, 40, 41, 42 ఇట్లుంటాయి కదా, అవైతే పెద్ద సైజ్ బ్లౌజులు అనమాట. ఇవన్నీ నడుం కొలత ఆధారంగానే చెప్తున్నానండి, చెస్ట్ కొలత ఆధారంగా కాదనమాట. నడుం కొలత ఎంత వస్తే ఆ సైజ్ బ్లౌజ్ అనమాట నా ప్రకారంగా. మీరు కొంతమంది చెస్ట్ సైజుని బట్టి కూడా బ్లౌజ్ని నంబర్ని డిసైడ్ చేస్తారు. సో ఇదైతే నడుం కొలత ప్రకారంగా నేను చెప్తున్నాను అనమాట. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. దీని